నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు వేదిక్ ఆస్ట్రాలజర్ Avinash Das గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే.
అవినాష్ గారు, విదేశాలకి వెళ్ళాలి అని చాలా మంది ప్యాషనేట్ గా ఉంటారు. కానీ కొంతమందికి చాలా సింపుల్ గానే వెళ్ళిపోతూ ఉంటారు, చాలా ఫాస్ట్ గానే వర్కౌట్ అవుతుంది. కొంతమందికి ఎంత ట్రై చేసినా కూడా అవ్వదు. ఇట్లా ఏం చేస్తే విదేశాలకి వెళ్ళాలనే కోరిక తీరుతుంది?
ఈ మధ్య విదేశాలకు వెళ్ళడం అనేది చాలా ఎక్కువ జరిగిపోతుంది. మనం చూస్తున్నాము, బీటెక్లోనే ట్రైనింగ్ తీసుకొని ఆ ఎగ్జామ్లు ఏవో ఉంటాయి, అవి రాసేసి డైరెక్ట్ వీసాకి అప్లై చేస్తారు. అంతే, ఆ ఒక ఇంటర్వ్యూకి వెళ్తారు. ఆ రోజు ఆ అబ్బాయికి బాగుందంటే ఆ అబ్బాయికి వీసా వచ్చేసినట్టే. వీసా వచ్చిందంటే ఆ అబ్బాయి జీవితం మారిపోతుంది. ఒకసారి అమెరికా వెళ్ళిపోయారంటే ఆరు లక్షల జీతం
పర్ మంత్.
పర్ మంత్, నెలకి. ఇంకేం కావాలండి మీరే చెప్పండి. అంతంత మిగులుతుంది ఖర్చు. నాకు తెలిసి లక్ష రెండు లక్షలు ఉంటుంది, నెలకి నాలుగు లక్షల రూపాయలు మిగులుతాయి. సో ఇంకా కోట్లే చెప్పుకోవాలంటే అలా కోట్లలో వాళ్ళు తేలుతారు. సో ప్రతి మనిషికి అమెరికాకి వెళ్ళాలని ఉంటుంది, కానీ అందరికీ కుదరదు. చాలామంది ఆరు సార్లు, ఏడు సార్లు, ఎనిమిది సార్లు ఇంటర్వ్యూ ఇస్తారు వీసాకి. చెన్నైకి వెళ్ళి, ముంబైకి వెళ్ళి, ఢిల్లీకి వెళ్ళి, హైదరాబాద్కి వెళ్ళి, కోల్కతాకి వెళ్ళి అయినా ఫెయిల్ అవుతారు. సో ఇక్కడ
దానికి లిమిట్ లేదా? ఎన్నిసార్లు వెళ్ళాలని ఉందా?
దానికి లిమిట్ ఏం లేదు, ఎన్నిసార్లు అయినా ఇవ్వచ్చు మీరు. పదిసార్లు, పన్నెండు సార్లు ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. కొంత కొన్నిసార్లు అయితే ఒక స్టూడెంట్ నేను విన్నాను, ఎయిటీ పర్సెంట్ వచ్చింది బీటెక్లో, అతన్ని రిజెక్ట్ చేశారు.
అయ్యో,
ఏంటి అంటే, అరే నీకు వాళ్ళు ఏమన్నారంటే, అరే నీకు ఇంత టాలెంట్ ఉంది కదరా, అక్కడ పోయి ఏం బాగుపడతావు, నీ దేశాన్ని బాగా చేసుకోరా, నీ నేలకే బాగు యూజ్ అవ్వు నువ్వు అని చెప్పారంట.
అదే వీసా ఆఫీసర్ ఎవరో మంచి గట్టికుడే. లేకపోతే నిజంగా మార్కులు రాకపోతే నీకు ఇక్కడే రాలేదు, అక్కడికి వెళ్ళి ఏం చదువుతావు అని అడుగుతాడు.
కరెక్ట్
క్యాన్సిల్ చేయడానికి సవా లక్ష కారణాలు.
కరెక్ట్. ఇప్పుడు మీరు చెప్పిన పాయింట్ నాకు గుర్తొచ్చింది. మార్కులు సరిగ్గా లేకపోతే అరే నువ్వు ఏం చేస్తావు అక్కడికి వెళ్ళి, ఇక్కడ ఏం పీకలేకపోయావు అని అంటారు. బాగా వస్తేనేమో అలా.
అలా.
అంటే మిడిమిడి జ్ఞానంతో ఒక ఒక మాదిరి అకాడమిక్ రికార్డ్ ఉన్న వాళ్ళనే బేసిక్గా వెళ్తున్నారు, మనం చూస్తున్నాం.
అవునా?
బేసిక్గా టాపర్స్ వెళ్ళడం రిజెక్ట్ చేస్తున్నారు, విన్నాను.
టాపర్స్ వెళ్ళడం అనేది ఉండదా? ఉంటుంది.
సో ఇలాంటి స్టోరీస్ ఒక్కొక్క స్టోరీ ఒకరు చెప్తారు. నాకు ఆ స్టాటిస్టిక్స్ తెలియదు కానీ ఇలా చెప్తుంటే జనాలు రకరకాలుగా వింటూ ఉంటారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీసా కావాలంటే మనకు ఫేమస్ చిలుకూరు బాలాజీ టెంపుల్ అని వీసా టెంపులే అంటారు. చిలుకూరు బాలాజీ టెంపుల్ చుట్టూ ప్రదక్షిణాలు కొడితే వీసా వస్తుందనే నమ్మకం ఉంది. ఇది స్పిరిచువల్గా.
ఆస్ట్రాలజికల్గా కూడా చెప్తాను. ఇప్పుడు ఇప్పుడు ఆస్ట్రాలజీలో విదేశం అంటే పన్నెండో స్థానం, పన్నెండో ఇల్లు. సో పన్నెండో ఇల్లు బాగుంటే మనిషి విదేశాలకు వెళ్ళడం జరుగుతుంది, లేకపోతే వెళ్ళలేడు. మనం చాలామంది చూస్తాము, లాటరీలు వేస్తారు హెచ్ వన్ బి వీసాకి, నలుగురిలో ఒకరికే వస్తుంది, అందరికీ రాదు. ఇప్పుడు జాబ్ చేస్తూ ఉంటారు, ప్రతి సంవత్సరం లాటరీ వేస్తారు వాళ్ళు, రాదు. ఎప్పుడైతే పన్నెండో స్థలానికి పన్నెండో స్థలం యాక్టివేట్ అవుతుందో, ఎప్పుడైతే ట్వెల్త్ హౌస్కి ఎనర్జీ వస్తుందో అప్పుడే ఆ లాటరీ రావడం జరుగుతుంది. అప్పుడే అతనికి హెచ్ వన్ బి వీసా వచ్చి వెళ్తాడు. సో ఒక ఫ్రెషర్ వెళ్ళాలన్నా ట్వెల్త్ హౌస్ స్ట్రాంగ్ ఉండాలి, ఒక జాబ్ చేస్తున్న వ్యక్తి వెళ్ళాలన్నా ట్వెల్త్ హౌస్ యాక్టివేట్ అవ్వాలి. సో ఫైనల్గా పన్నెండో ఇల్లు, పన్నెండో స్థానం అనేది మోస్ట్ ఇంపార్టెంట్.
రైట్
సో పన్నెండో స్థానం మనం రెమెడీ చేసుకుంటే పన్నెండో స్థానానికి రెమెడీ చేసుకోవాలి. సో స్పిరిచువల్ రెమెడీ అయితే చెప్పాను, ఆ చిలుకూరు బాలాజీ టెంపుల్ చుట్టూ మీరు ప్రదక్షిణాలు చేస్తే అవుతుంది. దానికి రీజన్ ఏంటంటే మన సిటీకి అవుట్స్కర్ట్స్లో ఉంది, అమెరికా కూడా మన దేశానికి అవుట్స్కర్ట్స్లో ఉంది కాబట్టి ఆ టెంపుల్ చుట్టూ ప్రదక్షిణాలు కొడుతుంటే పని అవుతుంది. That is the geographical reason. And ప్రజలకు నమ్మకం ఆ టెంపుల్ చుట్టూ ప్రదక్షిణాలు కొడితే పని అవుతుందని.
right
So other than this, there what is the astrological remedy for twelfth house? So మన ట్వెల్త్ హౌస్కి రెమెడీ చూసుకుంటే చాలా రెమెడీస్ ఉన్నాయి. కానీ రెమెడీ అనేది ఒకటి మన ఇంట్లో అయినా చేసుకోవాలి, లేకపోతే మన శరీరం. మనం రెమెడీస్ చూస్తుంటే చాలా రకరకాల రెమెడీలు ఉంటాయి. కానీ ఒకటి వాస్తు అంటే మన ఇల్లు, ఒకటి ఆస్ట్రాలజీలో మన దేహం మీద డైరెక్ట్, ఎందుకంటే వెళ్ళాల్సింది మనమే, నేను as a candidate, as a student.
right right
So మన బాడీలో ట్వెల్త్ హౌస్ అంటే అరికాలు. సో ఎవరైతే వేరే దేశాలు అమెరికా, ఇంగ్లాండ్, ఆస్ట్రేలియా, జర్మనీ వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళ అరికాలు క్లీన్ చేసుకోవాలి ఎప్పటికప్పుడు.
ఓ
ట్వెల్త్ హౌస్ కదా, ఎప్పటికప్పుడు పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి, రాత్రి కూడా నిద్రపోయేటప్పుడు అరికాలు క్లీన్గా పెట్టుకోండి.
క్లెన్జీగా ఉండాలి,
క్లెన్జీగా ఉండాలి, తెల్లగా మెరిపో మెరుస్తూ ఉండాలి, నిగనిగలాడిపోవాలి. సో మన ట్వెల్త్ హౌస్ పాడైందంటే మన కాలు ఎప్పుడు నల్లగా ఉంటుంది, వాడే అమెరికా తిడుతూ ఉంటాడు. మీరు చూడండి, ఎవడైతే కాళ్ళు నల్లగా ఉంటాయో వాడు విదేశాలని తిడుతూ ఉంటాడు, వాళ్ళు ఇది వాళ్ళది, ట్రంప్ గాడి ఇది, ఆ దేశం మంచిది, అది ఏదో తిడుతూ ఉంటాడు. వాళ్ళు ఇజ్రాయెల్ వాళ్ళు ఇట్లా చేశారు. మీరు చూడండి, ట్వెల్త్ హౌస్ పాడైపోతే బయట వాళ్ళని తిడతారు, ఎక్కడో వాళ్ళని.
బయ బయట వాళ్ళు తిట్టడం కంటే ముందు ముందు కాళ్ళు కడుక్కుంటే బెటర్.
<laughs>
అంతే కదా, ఎవరినో తిట్టడానికి ఏం రైట్ ఉంది నీకు? రైట్ రైట్ మెయింటైన్ చేయాలి కదా.
చాలా బాగా చెప్పారండి. హైజీన్ హైజీన్ కూడా మెయింటైన్ చేయాలి.
రైట్, ఇక్కడ కూడా హైజీన్ వస్తుంది.
ఇక్కడ కూడా హైజీన్ వస్తుంది. సో మీరు చెప్పినట్టు ఒకసారి కాలు కడుక్కుంటే ఓకే. ఈ యూఎస్ఏకి వెళ్ళాల్సిన వాడైతే మూడు నాలుగు సార్లు, ఒక పూటకు ఒకసారి కడుక్కోవాలి, పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి ఫస్ట్.
వెళ్ళాలి అనుకున్న వాళ్ళు
తర్వాత మన ఇంటికి, మన ఇంటి లోపల వస్తే ట్వెల్వ్ థౌసండ్ అనేది అటక.
ఓకే
అటక క్లీన్ చేసుకోవాలి. రామబాణ రెమెడీ ఇది, మైండ్ బాగ్లింగ్ రెమెడీ. అటక క్లీన్ చేసుకోండి. అటక మీద చెత్త ఉండకూడదు, అటక మీద అనవసరమైన లగేజ్ ఉండకూడదు.
ఓకే
ఎంతైతే అవసరం ఉందో అంతే ఉండాలి.
రైట్.
ఉన్నదంతా ఇంటి అటక మీద ఎక్కించేయడం కాదు. కొందరు ఇంటికి వెళ్తే అటకలు మొత్తం ఫుల్ ఉంటాయి, ఏ పాత బాసన్లు, గిన్నెలు.
మరి అటకున్నదే దానికి కదా, ఎట్లా మరి ఎక్కడ పెడతాం?
సరే మీరు పెట్టారు,
అవసరం మేరకే ఉండాలి.
అవసరం మేరకే ఉండాలి. ప్లస్ ఉండే ఎంతైనా పెట్టొచ్చు, కానీ క్లీన్గా పెట్టాడు. వదిలేసి దాన్ని అట్లా చాలామంది వదిలి మర్చిపోతారు, బూజు పట్టేస్తుంది.
బూజు పట్టేసి. అవును అవును.
సో బూజు పట్టేస్తే ట్వెల్త్ హౌస్ ప్రాబ్లం వచ్చి మీ అబ్బాయికి వీసా రాదు. సో మీ అబ్బాయికి మీ కూతురికి రేపు వీసా రావాలంటే ఆ అటక మీద కొంచెం ఒకసారి క్లీనింగ్ చేసేయండి ఒక రౌండ్ ఇల్లు మొత్తం. ఇంకోటి ఏంటంటే twelfth house not only America and visa, ఒక మనకు ట్వెల్త్ హౌస్ వల్ల స్పిరిచువాలిటీ, ఐసోలేషన్, మన దేహానికి కూడా చాలా మంచిది ట్వెల్త్ హౌస్. ఎందుకంటే ఫస్ట్ హౌస్ సపోర్ట్ చేసేది ట్వెల్త్ హౌస్ కాబట్టి ఈ హెల్త్ కొంచెం ఇష్యూస్ ఫెయిల్ చేసి ఫేస్ చేస్తున్న వాళ్ళు అటకని క్లీన్ చేసుకుంటే దేహం కూడా క్లీన్ అవుతుంది, ఆ క్లెన్జింగ్ అనేది జరుగుతుంది.
రైట్ రైట్.
ట్వెల్త్ హౌస్ అంటే ఇంకా అదొక దైవ దైవస్థానం, మోక్షస్థానం కూడా చెప్తారు.
మోక్షస్థానం అని కూడా చెప్తుంటారు.
కాబట్టి ఇతను ఎప్పటికప్పుడు క్లీన్ చేసేయాలి. క్లీనింగ్ అంటే అలా మన అటకల మీద బూజులు ఉండడం కాదు, మెరుస్తూ ఉండాలి అటక. గోల్డ్ ఎలా మెరుస్తుంది అలా మెరవాలి అటక. దాని మీద గిన్నెలు అంటే గిన్నెలు మెరవాలి, దాని మీద బూజు తుప్పు పట్టి ఉండకూడదు.
<laughs> ఓకే.
ఎప్పటికప్పుడు ఆ గిన్నెలు క్లీన్ చేసి దించి మొత్తం సబ్బేసి దాన్ని క్లీన్ చేసి ఎక్కించేయాలి.
<laughs>
ఏమైనా ఐటమ్స్ ఉంటే దాన్ని సీల్ చేయాలి, ఓపెన్ చేసేయకూడదు. కార్డ్బోర్డ్ బాక్స్తో, వైరస్తో, రోప్స్తో కట్టేయాలి. దేన్ని అట్లా ఓపెన్గా ఉంచకూడదు. దాని నుంచి smell అస్సలు రాకూడదు అటక నుంచి.
Right రైట్
అటక నుంచి విపరీతమైన స్మెల్ వస్తుంది, అలా వదిలేస్తారు.
right.
ఏవేవో ఉంటాయి, యాపిలు, పిచ్చి పిచ్చి ద్రాక్ష పండ్లు ఎప్పుడో తినేసి అలా పైన పడేస్తారు చాలామంది, గింజలు పడేస్తారు.
Really?
ఆ రియల్లీ ఇలా తింటారు, గింజలు పడేస్తారు అటక మీద కొంతమంది, విపరీతమైన స్మెల్ వస్తుంది.
<chuckles> ఇది నేను వినలా. <laughs> ఇదే ఏదైనా చిన్నపిల్లలు ఉంటే అట్లాంటి ఆకతాయి పనులు చేస్తారేమో.
నేను చూశారు చేస్తారు.
రైట్, జాగ్రత్త.
అటక మీద ఏది ఇసరకూడదు, చెత్త కానీ పిచ్చి పిచ్చి గింజలు కానీ. అటక చాలా క్లీన్గా ఉండాలి, నీట్గా ఉండాలి, ఎప్పటికప్పుడు దాన్ని మెయింటైన్ చేయాలి, సీల్ చేసి ఉండాలి, ఏదైనా ఓపెన్ ఉండకూడదు అది.
రైట్ రైట్.
సో
సో ఇవి రెమెడీస్ కనుక ఫాలో చేస్తే ఖచ్చితంగా వెళ్ళటానికి ఆస్కారం ఉంటుంది అని చెప్తున్నారు.
వెళ్ళటానికి ఆస్కారం ఉంటుంది, మైండ్ కూడా ఆ డైరెక్షన్లో ఛానలైజ్ అవుతుంది.
రైట్.
మీరే చూడండి ఒకసారి క్లీన్ చేసి మీ అటక. Why don't you clean your అటక?
చక్కగా వివరించారు, కృతజ్ఞతలండి. నమస్తే.
నమస్తే.